దేవునికి స్తోత్రం. షోమ్రోనులో ఇంత గొప్ప అద్భుతం జరగబోతుందని ఎలీషా వచ్చి ఒక మాట చెప్తుంటే రాజు దగ్గర చూద్దాం. 2 రాజుల 7వ అధ్యాయం మొదటి వచనం. అప్పుడు ఎలీషా రాజుతో ఇట్లా నేను, యెహోవా మాట ఆలకింపుము, యెహోవా సెలవిచ్చినదేమో, రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమందు రూపాయి ఒక్కింటికి ఒక మానిక సన్నని పిండియు, రూపాయి ఒక్కింటికి 2 మానికల యవలును అమ్మబడును అని ఈ యొక్క ఎలీషా వచ్చి ప్రకటించినప్పుడు అక్కడుండే రాజు దగ్గర ఆ మంత్రి, ఇది ఎట్లా జరుగుతుంది? దేవుడు ఏమన్నా కిటికీలు తెరుస్తాడా? పరలోకంలో నుంచి ఏమైనా పడతాయా? పరలోకంలో నుంచి ఏమైనా మన కోసం రాసులు వస్తాయా భూమి మీదకని హేళనగా మాట్లాడినప్పుడు దేవునికి మహిమ కలుగును గాక. ఒక మాట అంటాడు, రేపు ఈ వేళకి ఇది జరుగుతుంది, కానీ నువ్వు ఉండవు, నువ్వు చూస్తావు, కానీ ఇవి నువ్వు పొందుకోలేవు, ఇవి అనుభవించలేవు అని చెప్పి, పరలోక రాజ్యపు వారసుడిగా నువ్వు ఉండలేవు అని చెప్పి ఎలీషా అన్నప్పుడు దేవుడికి మహిమ కలుగును గాక. అక్కడి నుంచి ఎలీషా వెళ్ళిపోతాడు. దేవునికి స్తోత్రం. ఆ అద్భుతం జరగడానికి ఎంత గొప్ప కార్యాలు దేవుడు చేసి ఆ ఒక ప్రజలను విడిపిస్తూ నశించు ఆత్మలని రక్షించు. దేవునికి మహిమ కలుగునుగాక. తండ్రి యేసయ్యనికి స్తోత్రం. గొప్ప దేవ, పరలోకాన్ని సంతోషపరిచే గొప్ప ఆధిక్యత నీ బిడ్డలకు అనుగ్రహించినందుకు పరలోక రాజ్యపు ద్వారాలు తెరిచి ఏ విధంగా తండ్రి షోమ్రోనులో ఆ దరిద్రాన్ని, ఆ ఒక దురాత్మలని పారదోలి వాళ్ళకి నా తండ్రి సమృద్ధి వారికి అనుగ్రహించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని కార్యాలు ఎన్ని అద్భుతాలు తీర్మానించుకోవాలండి. ఏమని అంటే నశించు ఆత్మలని రక్షించే భాగ్యము భారము మేము తీసుకుంటాం. ఆ గొప్ప భాగ్యం దేవుడు ఇచ్చింది. పరలోకం సంతోషించాలి అంటే భూమి పొందాలి. రక్షణ తర్వాత పరలోకం ఆనందిస్తుంది. దేవుడికి మహిమ కలుగును గాక. భూమి మీద పాపి తన రక్షణని కొనసాగించడానికి బాప్తిజం అనే ప్రక్రియని దేవుడు భూమి మీద మనకు అనుగ్రహించిండు. పరలోకం సంతోషించి ఆనందించి గంతులేసి పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధులని దూతలు పొగడడానికి కారణము భూమి మీద బాప్తిజం ప్రక్రియనే. దేవుడికి మహిమ కలుగును గాక. నశించే ఆత్మలను వెతికి రక్షించుట కొరకే మనిషి కుమారుడు భూమి మీదకి వచ్చిండు. దేవునికి స్తోత్రం. ఆ పని దేవుడు నీకు నాకు అప్పగించిండు. అందుకే రక్షించడానికి నరకములో నరకపాశముల యొద్దకు పరిగెత్తుతున్న జనాంగాన్ని, ఆ జనాలని, ఆ వ్యక్తులని మనము దేవుణ్ణి అడిగి దేవుణ్ణి చూపించమన్నప్పుడు దేవుడు ఆ పని చూపిస్తాడు. దేవునికి స్తోత్రం. ఎవరికి సువార్త ప్రకటించాలి, ఎవరిని రక్షించాలి, ఎవరిని దేవుడి దగ్గరికి నడిపించాలి, అన్ని పని ఆయననే. కాకపోతే మనల్ని చేస్తామా విశ్వాసంతో అని వాడుకోవడానికి దేవుడు మనల్ని సిద్ధపరిచిండు, స్థిరపరిచిండు. దేవుడికి మహిమ కలుగును గాక. చూద్దాం 2 రాజులు 7వ అధ్యాయము మొదటి వచనం చూద్దాం ఒకసారి. రెండో రాజులు 7వ అధ్యాయం మొదటి వచనం. అప్పుడు ఎలీషా రాజుతో ఇట్లా నేను, యెహోవా మాట ఆలకింపుము, యెహోవా సెలవిచ్చినదేమనగా రేపు ఈ వేళ్లకు షోమ్రోనులో, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.